Praise the lord. సహోదరుడు BroBakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. వాడి అయిన రెండంచులు గల ఖడ్గము కలవాడు చెప్పు సంగతులు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 12వ వచనము. సంఘములో మూడవ కాలము పెర్గము కాలము నాటిది. ఈ సంఘమునకు వాడి అయిన రెండంచులు గల ఖడ్గము ధరించిన వానిగా ప్రభు వెల్లడి చేసుకునెను. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనము. బైబిల్లో ఆ ఖడ్గము దేవుని వాక్యమే. ఈ పెర్గము సంఘములో నికోలాయితుల బోధను పాటించువారు ఉండిరి. దేవుని వాక్యమునకు సరైన స్థానమును వారు ఇవ్వలేదు. జనములను అధికముగా ఆకర్షించు బోధకులని వారు ఘనపరచెడివారు. దేవుడు ఇట్టి ఘనతను ద్వేషించును. దేవుని సంఘములో మానవునికి ప్రాముఖ్యత ఉన్నదని ఈ నికోలాయితుల బోధ యొక్క తాత్పర్యము. ఆంగ్లికన్లు అను తెగవారు బిషప్ గారి ఎదుట వంగి నమస్కరించెదరు. అందువలన దేవుని వాక్యమునకు వారు ప్రాముఖ్యతనివ్వవలనని రెండంచుల వాడిగల ఖడ్గం ధరించిన వానిగా ప్రభు బయలుపరుచుకునెను. మనము యేసుక్రీస్తు ప్రభునకి సాగిలపడవలెను, ఆయనకే ప్రార్థించవలెను. ప్రతి మోకాలు యేసు నామమున వంగును అని ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10లో వ్రాయబడి ఉన్నది. ఈ సంఘమునందు బిలాము బోధను అనుసరించి వారు కూడా నుండిరి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 14వ వచనము. బిలాము సిద్ధాంతమనగా మిశ్రిత వివాహముల సిద్ధాంతము. అవిశ్వాసులతోటి సంబంధం హానికరమైనదని 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14 నుంచి 18లో చదివేదము. జయించు వారికి మన్నాను భుజింపనిత్తును మరియు అతనికి తెల్ల రాతి నిత్తును అని ప్రభు వీరికి చెప్పెను. మరుగైన మన్నా ఆత్మీయ ఆహారమును సూచించును. నూతన జీవము కొరకై మనకు ఆత్మీయ ఆహారము అవసరము. మోకాళ్ళపై నుండి ప్రార్థనలో కనిపెట్టి వాక్యమును చదువుట ద్వారా నూతన శక్తిని పొందెదము. సర్వ ప్రపంచంలో దేవుడు మనలను ఎచ్చటికి పంపినను తన మరుగైన మన్నాను మనకిచ్చును. తెల్లరాతి ద్వారా దేవుని చిత్తమును తెలుసుకొనగలము. సంఖ్యాకాండం 27వ అధ్యాయం 21వ వచనము. దేవుని వాక్యము చదువుట ద్వారా, ప్రార్థించుట ద్వారా దేవుని చిత్తమును తెలుసుకొనగలము.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.